ఒక ఛాలెంజింగ్ గా తీసుకొని నేను ఒక్కదాన్నే అన్ని ప్యాక్ చేసుకోవాలని అనుకున్నాను. అందుకే కొత్త ఇంట్లో చేరే 15 డేస్ ముందు నుంచే స్టార్ట్ చేసా ప్యాకింగ్. మా ఇంట్లో బుద్ధుడి విగ్రహం ఉంది, అది ఎక్కడ పగిలిపోద్దు అని టెడ్డీస్ మధ్యలో పెట్టేసి ఇలా కవర్ చేసేసా. ఫోటో ఫ్రేమ్స్, ఫ్లవర్ వాజులు, డెకరేటివ్ ఐటమ్స్ అన్ని మనం డైలీ యూజ్ చేయం కాబట్టి ఫస్ట్ ఇవి క్లీన్ చేసుకొని ప్యాక్ చేసుకున్నాను. నెక్స్ట్ మేము వాడే బెడ్షీట్స్ తప్ప మిగతా బెడ్షీట్స్ అన్ని కూడా వాష్ చేశాను.
పాత
ఇంట్లో బట్టలు ఆరేయడానికి చాలా ప్లేస్ ఉంది. కొత్త ఇంట్లో అయితే అక్కడ బాల్కనీ కూడా లేదు. అందుకే వీలైనంత వరకు ఇక్కడే వాష్ చేసుకుని వెళ్తున్నా అన్ని. ఈ పనులన్నీ కూడా స్కూల్ కి పంపించాక పిల్లల్ని ఖాళీ ఉన్న టైంలో చేస్తుంటే కొంచెం కొంచెంగా చేయడం వల్ల పెద్ద శ్రమ కూడా అనిపించదు.
ఇలా
నెక్స్ట్ కర్టైన్లన్నీ కూడా తీసేసి వాటిని కూడా వాష్ చేశాను. వాషింగ్ మిషన్ లోనే వేస్తాను. ఇందులో ఆప్షన్ ఉంటది కార్డల్ వాష్ అని. అందులో వాష్ చేస్తే డ్యామేజ్ ఏం అవ్వవు కర్టైన్స్. వాషింగ్ మిషన్ లో వేస్తే మట్టి సరిగా వదులుతుందో లేదో అని అనుకోవచ్చు, కానీ నీట్ గా వెళ్ళిపోయింది.
నెక్స్ట్
నెక్స్ట్ ఏం ప్యాక్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోస్ లో చూడండి. అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవి.